Audio Jungle.
మాకు ఈ ఒక్క సాయం చెయ్యండి దయచేసి. ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కూడా చేతులు జోడించి వినియోగించుకుంటాం. మా గొడవలో, హర్తాల్లో, హల్చల్లో, అల్లర్లు చేసే ఉద్దేశం మాకు లేదు. ప్రజా జీవితాన్ని స్తంభింపజేసే ఉద్దేశం మాకు లేదు. మీరు మాకు సహకరిస్తారా? ప్రభుత్వం సహకరిస్తారా? సహకరించలేదా? మేమే లీటర్ పెట్రోల్ తెచ్చుకుని మా నెత్తిమే పోసుకుని తయారు చచ్చిపోతాం. ఇది మాత్రం పక్కా చేసి చూపిస్తాం. మేము క్లియర్ చెప్తున్నాం. అయ్యా కేసీఆర్ గారు, మీ యొక్క పరిపాలన పట్ల చాలా నిబద్ధతతో మీరు కరెంట్ లేకపోతే కరెంటును కూడా అడ్జస్ట్ చేశారని చాలా విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రశంసలాడారు. ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడిని అధికారంలో రావాలనుకున్న ఏ రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ నాయకుడిని పొగడగా రాజకీయ చరిత్రలో లేదు. అటువంటి ఒక గొప్ప విధానానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి తల్లిని అకారణంగా దుర్భాషలాడినటువంటి ఒక వీధి కుక్కని కట్టడి చేసి మీరు మా అందరి హృదయాల్లో హీరో అవుతారని ఆశిస్తున్నాం. మీరు కానీ కేటీఆర్ గారు కానీ సార్ మీకు ఏం కావాలో చెప్పండి. 2019 టీఆర్ఎస్ తరఫున ఆంధ్ర వాళ్ళ నియోజకవర్గాల్లో నేను ప్రచారం చేస్తా, నాతో పాటు లక్షలాది మంది ప్రచారం చేస్తారు. దయచేసి మాత్రం ఈ ఊర కుక్కని, ఈ పిచ్చ కుక్కని మాత్రం హైదరాబాద్ ఈడ్చుకురండి సార్. ఈ ఒక్క కోరిక తెచ్చండి సార్. ఈ ఒక్క కోరిక ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ కోర్టుల ముందు ఉంచోబెట్టండి సార్. చట్టాలపైన నమ్మకం కల్పించండి సార్. యువకులు చట్టాల చేతుల్లో తీసుకున్నటువంటి పరిస్థితి తీసుకురాకండి సార్. దయచేసి లక్షలాది మంది, కోట్లాది మంది ఎవరైతే ఈ ఉదంతాన్ని, ఈ ఘట్టాన్ని చూస్తున్నారో దయచేసి మా అందరికీ చట్టాల మీద నమ్మకం కల్పించండి సార్. చట్టాలు చేతుల్లో తీసుకోవడం నిమిషాలు సమయం పడుతుంది సార్, నిమిషాలు. మీరు ఆ పిచ్చకుక్కని తీసుకొచ్చి కోర్టుల ముందు ఉంచోబెడతారా, లేదా అదే పిచ్చకుక్కని మేము వేటాడుతూ మొదలు పెడితే మా భవిష్యత్తులు పోయినా, మా జీవితాలు పోయినా, మా కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినా మీరందరూ వైట్ అండ్ వైట్లు వేసుకుని ఎర్ర బుగ్గ కార్లు అలాగే తిరుగుతూ ఉంటాం. మాకు కాదులే పవన్ కళ్యాణ్ జరిగింది అనుకుంటే రేపొద్దున మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి వస్తుంది సార్. యథేచ్ఛగా విశృంఖలత్వంగా విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి స్వైర వ్యవహారం చేస్తున్నటువంటి ఆ పెచ్చ కుక్కని రామ్ గోపాల్ వర్మ గారిని ముంబై నుంచి తెలంగాణ గీడ్చుకురండి సార్. కోర్టుల ముందు నుంచోబెట్టండి సార్. వాడు చేసింది చట్టరీత్యా చట్టపరిధిలో నేరమే కదా సార్. నేరానికి ప్రోవోక్ చేస్తే కూడా నేరమే కదా సార్. ఆడి ఇంటెన్షను, ఆడి ఇంటిమిడేషను, ఆడి ఇన్సల్ట్కి ఆడి సమాధానం చెప్పి తీరాలి సార్. ఆడి సమాధానం చెప్పి తీరాలి సార్. రాజకీయాలు చేయాలంటే, రాజకీయ కుట్రలు చేయాలంటే ప్రతి కుట్రకి మా క్యాండిడేట్ని, మా సెలక్షన్ని, మా ఎలక్షన్ అవమానించండి సార్. మా క్యాండిడేట్ని, మా సెలక్షన్ని మీరు ఏదో చేయండి సార్. మీరు కొనేయండి సార్. మీరు క్యాండిడేట్ల రాజకీయాలు ఏం చేస్తారో ఏం చేయండి సార్. మేము దాని గురించి ఏం మాట్లాడట్లేదు కదా సార్. ఇంకా రాజకీయ అరంగేట్రమే చేయకుండా బాలారిష్టాలకి అన్ని రకాలుగా సిద్ధపడితే ఒక నాయకుడి యొక్క మనసుని తూట్లు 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 పొడిచి ఇవాళ ఇంకా మమ్మల్ని మీరు కామగా ఉండమంటే అది ఏ రకంగానూ భావ్యం కాదు సార్. అది ఏ రకంగానూ భావ్యం కాదు. అందుకు నేను యావన్ మంది ప్రజానీకానికి కూడా తెలియజేసుకున్నది ఏంటంటే, మేము న్యాయబద్ధమైన పోరాటానికి ఇప్పటికీ చట్టాన్ని చేతుల్లో తీసుకున్నటువంటి పరిస్థితులకి మేము లోబడట్లా. బాధ్యతాయుతమైన పార్టీ కార్యకర్తల కింద బాధ్యతాయుతమైన విధానంలో రాజ్యాంగబద్ధంగానే ఒక దోషిని తీసుకొచ్చి న్యాయమూర్తి ముందు నుంచోబెట్టమని అడుగుతున్నాం. మేము చేతులు జోడించి అర్థిస్తున్నాం, న్యాయమూర్తి ముందు నుంచోబెట్టండి. మాకు నల్ల బ్యాడ్జీలు కట్టుకుని నిరసన చేసే ఓపిక లేదు సార్. మాకు ఆయన కోసం రోడ్లు రాస్తారోకాలు చేసే ఓపిక లేదు సార్. తెలంగాణ గవర్నమెంట్లో ఏ ఏ కష్టంతో అయితే మీరు ప్రభుత్వాన్ని సాధించుకుంటూ వచ్చి ఇవాళ మీరు ప్రభుత్వాన్ని నడుపుకుంటూ ఉన్నారో మీ ప్రభుత్వానికి ఆటంకం కల్పించే ఉద్దేశం లేదు సార్. ప్రజాక్షేత్రంలో పొద్దున్న లేకితే ఎవడు బిజీలో ఆఫీసుకి వెళ్ళేటువంటి ఏ వ్యక్తిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు సార్. మేము నిస్సహాయులం కనుక మాకు చట్టాలు అండంగా లేకపోతే మేము ఇతర సామాన్యులు ఇబ్బంది పెట్టేటువంటి పాలసీలు ఉన్నటువంటి నాయకుడు అనుచరులు కాదు కాబట్టి, ఇబ్బంది పెట్టం కాబట్టి మేము మమ్మల్ని మేము శిక్షించుకుంటాం. ఇలాంటి రాష్ట్రాల్లో బతుకుతున్న మమ్మల్ని మేము శిక్షించుకుంటాం. 72 గంటల్లో రామ్ గోపాల్ వర్మ మీద చర్యలు తీసుకునేటువంటి ఉద్దేశంలో గనక రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే ఖచ్చితంగా దీన్ని మాత్రం నేషనల్ ఇష్యూ చేస్తాం సార్. మా నాయకుడు యొక్క ఆత్మాభిమానం దెబ్బతిన్న తర్వాత ఆయన ఆత్మాభిమానాన్నే కాపాడుకోలేనటువంటి మేము రేపు ప్రజలకి లీడర్లే మాత్రం మేము ఏలలేం. ఆ రకమైన ఆలోచనతో, అతి ఊహతో, ఆ చేతకంతనంతో మేమైతే బతకలేము సార్. దానికంటే ఇంత విషం తినో, ఇంత పెట్రోల్ పోసుకునో, ఊరేసుకుని చచ్చిపోవడం మేలని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా. నాకు ఎవరిని రెచ్చగొట్టేటువంటి ఉద్దేశం లేదు. నేనైతే మాత్రం రేపు నాకు 12 తర్వాత నేను ఖచ్చితంగా రోడ్డు మీదకి వస్తా. ఏ మీడియా ఛానల్స్ అయితే అనైతికంగా ఒకరి తల్లిని ఒకళ్ళు అంటే మీకు అది ప్రోగ్రామా, మీకు అది టీఆర్పీయా? ఒక్క ఛానల్ డిబేట్లో కూడా నేను ఈసారి వెళ్ళకపోవడానికి కారణం అది. సిగ్గు లేకుండా ఏమని చెప్పాలి, ఏమని మాట్లాడాలి పదే పదే. నిన్న నాగబాబు గారు స్పష్టంగా చెప్పారా, దీని మీద డిబేట్లు పెట్టద్దు, దీని మీద చర్చలు పెట్టద్దని? సిగ్గు, శరం, మానవ అభిమానం ఏమన్నా ఉందా? నోట్లో బూతులు తన్నుకొస్తున్న నాయకుడికి ఇచ్చిన మాట మేరకు ఒక్క బూతు లేకుండా దాకా నుంచి ఆవేశాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుని మాట్లాడుతున్నా, ఒక్క బూతు లేకుండా. ఏందది? నిన్న నాగబాబు గారు స్పష్టంగా దీని మీద డిబేట్లు పెట్టద్దు, కొనసాగింపు చేయొద్దని చెప్పారా? నిన్న సాయంత్రం నుంచి ఛానల్ చేసిన ప్రోగ్రాములు 18 ప్రోగ్రాములు, ప్రముఖ ఛానల్స్ అన్ని కలిసి చేసిన 21 ప్రోగ్రాములు. ఏంటండి ఇది? ఏంటండి ఇది? మీ ఇంట్లో ఆడవాళ్ళు పదిలంగా ఉండాలా? మేము ప్రజాసేవ చేస్తామని వచ్చిన పాపాన్ని మమ్మల్ని రోడ్ల మీద తీసుకొచ్చేస్తారా? మెగా కుటుంబం చేసినటువంటి ద్రోహం ఏంటండి? మెగా కుటుంబం చేసిన నష్టం ఏంటండి? మొగల్తూరు టు మెగాస్టార్ అయ్యే ప్రయాణంలో చిరంజీవి గారు ఎవరిని మోసగించారండి? చిరంజీవి గారు ఎవరిని నాశనం చేశారండి? తన కష్టం కష్టే ఫలి అనేటువంటి సిద్ధాంతంతో తన కష్టపడి మెట్టు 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 పెట్టుకుని ఒక స్థాయికి వచ్చి అదే కుటుంబం నుంచి సూపర్ స్టార్లని, పవర్ స్టార్లని, నెంబర్ 1 వాళ్ళని అందరినీ కూడా మనకు అందించి వేలాది మందికి పేపర్ బాయ్ కాంచి ప్రొడ్యూసర్ దాకా అన్నం నోట్లోకి వెళ్తానికి కారణమైనటువంటి వ్యక్తుల్ని వాళ్ళ రాజకీయాలు చేస్తే టిక్కెట్లు అమ్ముకున్నారంటారా? మీరందరూ ఫ్రీగా బీఫామ్లు ఇస్తున్నారా? మీరందరూ ఫ్రీగా బీఫామ్లు ఇస్తున్నారా? పార్టీ ఫండ్లు తీసుకోకుండానే టీడీపీ, టీఆర్ఎస్, వైసీపీ అందరూ పార్టీ ఫండ్లు తీసుకోకుండానే మీరు బీఫామ్లు ఇస్తున్నారా? క్యాపిటల్ మొబిలైజేషన్ ఏ పార్టీలోనే లేదా? ఎక్కడా జరిగిన వింతలన్నీ ప్రజారాజ్యంలోనే జరిగినాయా? మీ దాహార్తికి, మీ రాజకీయ పరమైనటువంటి లబ్ధి కోసం ఒక కుటుంబం, అది ఒక కోట్ల మందికి ఆశ, ఆ ఆశను తొక్కేస్తే కోటి మంది బానిసలుగా మిగిలిపోతారు అనుకున్నారేమో. ఆ రోజులు పోయినాయి సార్, ఆ రోజులు పోయినాయి. ఈసారి ఆ కుటుంబం జోలికి వచ్చిన ఆ కుటుంబం మా ఆశను తెలిసి ఆశను నలిపేయాలని చూసిన అదే ఆశయం కోసం మా కుటుంబాలకి మేం కూడా దక్కకుండా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని సవాళ్ళ మీద మీరు రాజకీయాలు చేస్తారో మీకు లెక్కెట్టుకుని ఓపుకుంటే లెక్కెట్టుకోండి. మీ మీద దాడులు చేసి ఓపిక లేదు సార్, మేము అల్పులం, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. మీ మీద దాడులు చేసేంత గొప్ప వాళ్ళం కాదు sir. We are from common man's pool. మేము సామాన్యుల నుంచి వచ్చాం. సామాన్యుడికి ఎంత శక్తి ఉంటుందో మాకంత శక్తి ఉంటుంది సార్. మీ మీద దౌర్జన్యాలు చేయలేం. మీరు చెప్తే గన్మ్యాన్లు మమ్మల్ని కాల్చేస్తారు, మీరు చెప్తే పోలీసులు దొంగ కేసు పెట్టి మమ్మల్ని లోపలే వేస్తారు. మీరు ఏదైనా చేయగలిగే గొప్ప ఉన్నతమైన వ్యక్తులు సార్. కానీ ఆడదానికి మాత్రం కాస్త భద్రత ఇవ్వలేకపోతారు. పొరపాటున రాజకీయంగా కళ్యాణ్ దిలీప్ వస్తానో, పవన్ కళ్యాణ్ వస్తానో, నాగబాబు గారు వస్తానో, ఇంకోళ్ళు వస్తానో, మా అమ్మల్ని, మా పిల్లల్ని, మా కూతుర్ని రోడ్ల మీద తీసుకొస్తారు. చిరంజీవి గారు రాజకీయ పార్టీ పెట్టగానే మహానుభావులందరూ కలిసి వాళ్ళ అమ్మాయికి ఎక్కించి లవ్ మ్యారేజ్ చేసి ఆ పిల్ల జీవితంతో ఆడుకున్నారు కదా సార్. చాలా చాలా thanks sir. ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకుని శుభ్రంగా చెన్నైలో ఉంటే అత్తోరితో మాంగారాలతో విభేదాలు వచ్చేటట్టు దొంగ రైడ్లు చేపిస్తారా? అన్నీ మీకే చెల్లుబాటు సార్. భగవంతుడు ఏటెలగాలి మీ వైపే ఉంటాడు అనుకోకండి సార్. ఖచ్చితంగా సామాన్యులైన మా వైపు కూడా రోజు వస్తాడు సార్. 99 రోజులు మీ అయితే 100 రోజు మాదవుతుంది సార్. తబ్బాత్కని అప్పుడు కూడా రివెంజ్ అని తీర్చుకోండి సార్. మీరు ఎంత అల్పులో, మీకు ఎంత పరిపాలన చేయడం చేతకాలేదో, సామాన్యుడి అధికారంలోకి వస్తే సామాన్యుల బాధలు అర్థం చేసుకుని ఏ రకమైనటువంటి పాలసీలతో అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజా సంక్షేమం కోసం పోరాడతాడో ఆ రోజు దాకా మా నాయకుడిని కాపాడుకుంటాం సార్. ఆయనకి చనిపోవాల్సిన కర్మ ఏంటి సార్? ఆయన ముందు 1,00,000 శవాల కింద ఒకటి నాది, నెక్స్ట్ ఇంకా నెంబర్లు ఉంటాయి కింద ఆయన అందరం ఎక్కించుకుంటాం. నేను బతుకుంటే నా కుటుంబాన్ని మ్యాక్సిమం 10 కోట్లు సంపాదించిస్తానేమో. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి బతుకుంటే 10 కాలాల పట్టు నా పిల్ల పిల్ల తలంత్రాలు కూడా శుభ్రంగా బతికేటువంటి నాయకుడు అంత గొప్ప పరిపాలన ఇస్తాడు. ఇవాళ జవాన్ల కింద పంపిస్తున్నారు బార్డర్కి. వాళ్ళందరూ నమ్మకం ఏంటి సార్? అక్కడ బార్డర్లో సురక్షితంగా ఉంటే ఇక్కడ నాతో పాటు నా కుటుంబంతో పాటు నా ఊరు వాడు అందరూ బాగుంటారు అనుకుంటారు సార్. అలా జవాన్ల మాదిరి మా ఇంట్లో మా అమ్మ నాన్నలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంబడి నడుస్తారంటే నడవమని చెప్తున్నారు సార్. అమ్మ నాకేదైనా జరుగుతుంటే జరిగితే కడుపు బాధ తీపి బాధపడతాం, కానీ ఆ వ్యక్తి నిజంగా అధికారం కోసం కాకుండా చేస్తున్న పోరాటం సఫలీకృతం అయితే నీలాంటి కొడుకులు కన్నటువంటి లక్షలాది మంది తల్లిదండ్రులు ఆనందపడతారని చెప్పింది మా అమ్మ. ఇవాళ దానికే కట్టుబడి ఉన్నాం సార్. మాకు బాధ ఉంటుంది, మాకు భార్య బిడ్డ తీపి అన్నీ ఉంటాయి. వాటికి మించి పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తితో మాకు బంధం ఏర్పడింది సార్. అంత పెద్ద పార్టీ కోల్పోయిన తర్వాత ఏమాత్రం నీతి లేకుండా ఇంకో మనిషి ఇంకో పార్టీ పెట్టే ప్రయత్నం చేస్తాడా? చేయడు కదా. ఆ మనిషి నీతిని కులవాధారితంగా, వర్గవాధారితంగా, ప్రాంతవాధారితంగా ఎన్ని రోజులు విమర్శించారు, ఎన్ని రోజులు ద్వేషించారు? కారణం లేని మీ ఉన్మాదానికి ఖచ్చితంగా అడ్డుకట్టు వేసేటువంటి రోజైతే ఉంటుంది. మొదటి దఫా కింద మన కార్యకర్తలందరినీ కోరుకునేదల్లా ఏంటంటే న్యాయబద్ధమైన పోరాటం, అహింసాయుతమైనటువంటి విధానాలు, పవన్ కళ్యాణ్ గారికి నచ్చేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి కాన్స్టిట్యూషన్కి అబైడ్ అయి మన ప్రతి పోరాటం ఉంటుంది. డెమోక్రసీ న్యాయం చేయని రోజున ఏం చెయ్యాలనేటువంటిది నా జీవితం, నా కెరీర్ పనంగా పెట్టేనా నేను చేసి చూపిందా. రామ్ గోపాల్ వర్మని వదిలే ముచ్చట్లేదు. రాజ్యాంగబద్ధంగా తీసుకొచ్చి ఆయన్ని కోర్టులో నుంచోబెట్టేటువంటి బాధ్యత నాది. ఆయన్ని కోర్టులో నుంచోబెట్టకపోతే ఖచ్చితంగా నేను చచ్చిపోయా నా కొడుకు పేరు రాస్తా, నేను చచ్చిపోయాడు పేరు రాస్తా. ఇందులో మాత్రం బరాబర్ చెప్తున్నా, నా చావుకు రామ్ గోపాల్ వర్మ గారు సీరెడ్డే కారణం అని రాసి చచ్చిపోతే నా ఇంటి పేరు మార్చుకుంటా నేను. రామ్ గోపాల్ వర్మ లాంటి ఆడోళ్ళు కేసులు పెడితే కూడా విజయవాడ పోలీసులు అరెస్ట్ చేయరా అండ్ జస్ట్ చుట్టం చూపు కింద పిలిచి ఎంక్వైరీ చేసి పంపించేస్తారా?
చట్టాలంత బలహీనతలుగా ఉన్నప్పుడు చేతిలోకి ఆయుధాలు తీసుకోవాలనిపించకపోతే వెనకబడిన ప్రాంతాలు ఇంకేమనిపిస్తారు సార్? మాట్లాడితే వెనకబడిన ప్రాంతాలు ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ నక్సలైట్లో కలుపుతున్నారు, ఇలా టెర్రరిస్టులో కలుపుతున్నారు అంటాం. కడుపు రగిలిపోయి నమ్ముకున్న చట్టాలు న్యాయం చేయకపోతే ఇంకెవరు నమ్ముకుంటారు సార్? ఇంకెవరు నమ్ముకుంటారు సార్? దయచేసి బాధ్యతాయుతమైన ఏ యువకుల భవిష్యత్తులో పాడవకూడదంటే రామ్ గోపాల్ వర్మ లాంటి స్వైర వ్యవహారం చేస్తున్న పిచ్చ కుక్కని తీసుకొచ్చి న్యాయదేవత ముందు నుంచో పెడతారా నుంచో పెట్టరా అన్నది అధికారంలో ఉన్న పాలకులు మీరు ఆలోచించుకోవాలా. పొద్దున్న లేస్తే మాకేం వేరే పని లేదా? మీకు చాలా పనులు ఉంటాయి సార్. చాలా పనులతో పాటే మీ రాజ్యంలో మీరు పరిపాలిస్తున్నటువంటి ఈ పర్టికులర్ ప్లేస్లో మీ జ్యూరిస్డిక్షన్లో అశాంతికి కారణమైనటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని కూడా ఏరేయడం మీ లా అండ్ ఆర్డర్ పరిధిలోకి రాదా సార్? మీ లా అండ్ ఆర్డర్ పరిధిలోకి వస్తుంది కదా సార్. అందుకే ఇలాంటి ఒక ఊర కుక్కని, ఇలాంటి ఒక పిచ్చ కుక్కని స్వైర వ్యవహారం చేత అందరినీ కరుసుకుంటా ఆడు క్వార్టర్ వాట్గా వేసిన తర్వాత అర్ధరాత్రులు ఆడు మనసు చపలత్వంకి ఆడు మనోవికారాన్ని సాటిస్ఫై చేసుకోవడం కోసం పచ్చని కుటుంబాల మధ్య చిచ్చు పెడతా రకరకాల వ్యక్తుల యొక్క ఆరోగ్యాన్ని ఆనందాన్ని పాడు చేస్తున్నటువంటి అలాంటి చీడ పురుగుని మీరు ఒక్కసారైనా బోర్లు నుంచో పెట్టండి సార్. కేసీఆర్ గారు 60 సంవత్సరాల తెలంగాణ కళనే సాధించడంలో మీరు అనిర్వచనీయమైనటువంటి కృషి చేశారు. ఇవాళ మేము అడిగేదల్లా నిజంగా వాడు మంచోడా, నిజంగా వాడు మంచోడా? మీ అంతరాత్మను అడగండి సార్. దయచేసి ఆయన తీసుకొచ్చి మాత్రం మీరు న్యాయదేవత ముందు నుంచోబెడతారని, మీరు నుంచోబెట్టి న్యాయదేవత పట్ల, న్యాయం పట్ల, పరిపాలన పట్ల, డెమోక్రసీ పట్ల మా అందరికీ నమ్మకం కలిగిస్తారని సవినయంగా మీకు విన్నవించుకుంటూ ఏ కార్యకర్త ఎక్కడ బ్యాలెన్స్ లోన్ అవ్వకుండా న్యాయబద్ధమైన పోరాటం చేయండి, కేసులు పెట్టండి, కోర్టుల చుట్టూ తిరగండి. న్యాయం దొరకని రోజు మీకు మాట ఇచ్చాను కదా, న్యాయం దొరకని రోజు నేను ఆత్మహత్య చేసుకుని ఆ ఆత్మహత్య చేసుకున్నటువంటి దానికి కూడా రామ్ గోపాల్ వర్మ sri reddy కారణం కాబట్టి ఖచ్చితంగా అప్పుడైనా సరే వాళ్ళ జీవితాలు లేకుండా చేస్తా. నా జీవితాలు పరంగా పెట్టి వాళ్ళ జీవితాలు లేకుండా చేస్తా. ఇంకే కార్యకర్త డెలపడాల్సిన అవసరంలా. ఏ ప్రోగ్రామ్ ఉన్నది ఏంటి అనేటువంటి సంగతి రేపు ఉదయం నేను 12 గంటల మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాను. జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.